మీరు నమస్తే పెట్టినట్టు లేదు.
నమస్కారానికి నమస్కారం ప్రతి సంస్కారం. సో ఇంకేముంది?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నమస్కారానికి నమస్కారం ప్రతి సంస్కారం ప్రతి సంస్కారం.
తెలుగులో మాట్లాడతారా హిందీలో మాట్లాడతారా మీరు
మీరు చెప్పండి, మీరు ఏ దేంట్లో కంఫర్టబుల్ ఉన్నారు?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
నేను నిజంగా చెప్పండి నాకు, మీరు అమ్మాయేనా?
ఆ, ఏ ఎలా అనిపిస్తున్నా?
అలా చెప్తే మీకు క్లారిటీ రాలేదు. సో మేము కూడా చెప్తే క్లారిటీ
క్లారిటీ వస్తుంది.
నువ్వు ఊరుకోమా దుద్దు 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 అంటావు.
అంటే తను చేసింది సాటిస్ఫాక్షన్ కాకపోతే మీరు వచ్చి సాటిస్ఫాక్షన్ చేస్తారా?
జనాలకు అదే కావాలి కదండి. ఇంత ఘోరంగా ఎవరు చేయలేరు. మళ్ళీ పదిసార్లు పదిసార్లు.
ఏదో తేడాగా ఉంది.
మీరు ఎప్పుడు నవ్వుతూనే ఉంటారా మేడం ఇలానే, లేకపోతే?
నవ్వాలి కదండి, అన్ని సిచ్యువేషన్ కి అది ఒకటే సొల్యూషన్
అన్ని సిచ్యువేషన్స్ బాగుండదేమో, ఎవడన్నా కింద పడ్డప్పుడు నవ్వుతే కూడా మళ్ళీ వేరేలాగా అనుకుంటారు.
ఉంటదండి. కొంచెం పక్కన జరిగి నవ్వొచ్చు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కొంచెం పక్కన జరిగి నవ్వొచ్చు.
మీ పేరు తేడా ఉంది, మీ స్లాంగ్ తేడా ఉంది, అసలు ఏంటి మీరు?
స్లాంగ్ ఏం తేడాగుందండి?
జన్మలో ఇంకెవరిని కెలకడు.
హిందీలో ఏదన్నా అడుగుదామని నేను ట్రై చేస్తుంటే, నేను మై తెలుగు మీ బాత్ కర్తూ మై దేకింగే మై దేకింగే. ఇండస్ట్రీకి ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చారు కదా, ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నారు మీరు? అంటే యాజ్ ప్రొడ్యూసర్ దగ్గర, డైరెక్టర్ దగ్గర?
ఇప్పుడు పది మంది దగ్గరికి వెళ్ళినప్పుడు పది మంది ఒకేలా ఉండరు.
అడిగారండి మిమ్మల్ని ఎవరన్నా ఇలా, అంటే సి మీ క్యారెక్టర్ ఇస్తాను, నాకు కమిట్మెంట్ ఇస్తారని?
నీకు రోల్ ఇస్తాను కమిట్మెంట్ ఇస్తావా ఆ, డబ్బులు ఇస్తాను వస్తావా నీకు మంత్లీ శాలరీ ఇస్తాను అది ఇది అని చెప్పి ఫైనల్ గా.
మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నారు? డ్రెస్లో వేసుకెళ్తారా వితౌట్ డ్రెస్?
నేను అలాంటి కనిపిస్తున్నానా మీకు?